మాట్లాడతారు. కొంత అనుభవం ఉన్న రైతులు వచ్చారు ఇక్కడికి, వాళ్ళతో కూడా మాట్లాడిస్తాం. ఎందుకు కొంత టైం ఎక్కువ బయట వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు ఎక్కడి నుంచో వాళ్ళ టయాన్ని కేటాయించి వాళ్ళ పనులు వదులుకొని మన దగ్గరికి వచ్చారు. వాళ్ళ ప్రసంగం వినడానికే ఎక్కువ టైం వాళ్ళకే కేటాయించాం. ఇక్కడ ఎవరికి బయటి వాళ్ళకి కానీ రాజకీయ నాయకులకు కానీ ఇవ్వలేదు. అది అర్థం చేసుకోండి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. వాళ్ళ మంచి ప్రసంగం మనం వినవలసిందిగా కోరుచుంటూ మాధవ్ చౌదరి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం స్పష్టంగా.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ వేదికను అలంకరించిన ప్రకృతి వ్యవసాయ పాలేకర్ గారి రథసారథులండి వీళ్ళందరూ. ఎందుకంటే మన గురువు గారు అయినటువంటి పాలేకర్ గారు మనకు పరిజ్ఞానాన్ని ఇచ్చి 10 మందికి తెలియపరిచి, ఆ తెలియపరిచే విధానంలో విత్తనాన్ని సేకరించి ఇక్కడ ఈ మీటింగ్లో ముగ్గురిని గొప్పవాళ్ళుగా చెప్పుకోవాలండి మన వాళ్ళు. ఎందుకంటే తను 400, తను ఒక 20 రకాలు, తను ఒక 30 రకాలు, ఇట్లాంటి విత్తనాన్ని సేకరించే విధానంలో ఇంత అందుబాటులోకి తీసుకొచ్చి మనందరికి పంచడం అంటే ఇది చిన్న ఆషామాషా విషయం కాదండి. ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం. ఎందుకంటే వాటిలో ఉండే గుణగణాలన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. సమస్యలకి పరిష్కారాలు ప్రతి ఒక్కటి కూడా వివరించేదానికి ఇప్పుడు అందుబాటులోకి ఉంది. ఎందుకంటే మేము ఆ రోజు కొత్తగా 2012, 2011లో ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి ఏం చేయాలో తెలియక బాధపడి కొత్తగా వెతుక్కొని ఏం చేయలేక ఆశించిన ఫలితాలు రాక చాలా బాధపడ్డ రోజులండి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు మీకు. ఎందుకంటే ప్రతి ఒక్కటి మీకు పరిజ్ఞానాన్ని అందించేదానికి ఫోన్ నెంబర్లు ఉన్నాయి, వాళ్ళు మీటింగుల్లో చెప్తున్నారు. ఇటువంటి వేదికను అలంకరించి అసలు ఇటువంటిని ఒక రాష్ట్రం నలుమూలల నుంచి ఒక తాటి మీదకి తీసుకొచ్చి, అమ్మా కొంచెం వినండి అమ్మా, రాష్ట్రం నలుమూలల నుంచి తీసుకొచ్చి ఇలాంటి వేదిక చేయటం అంటే ఆషామాషా విషయం కాదు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు చూసి ఆ ఏముందిలే 10 నిమిషాలు విన్నాము, ఉన్నాయి కొనుక్కోబోయాం, కొనుక్కోవటం కాదండి మెయిన్. ఇక్కడ దాంట్లో విషయం తెలుసుకోగలగాలి ఫస్ట్. ఇలాంటి దాన్ని ఒక సమూహంగా చేర్చి ఈరోజు ఈ నంద్యాల గ్రామంలో ఇంత పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన బాలమద్దులేటికి నా శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నానండి. ఎందుకంటే తనకు బాగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే ఈరోజు ఒక కార్యక్రమానికి మనం ఫంక్షన్లు తీసుకున్నా అక్కడ పెద్ద గిఫ్ట్లు ఇస్తున్నా ఏం పోతాంలే ఎక్కడ పోతాంలే అనుకునే రోజులు. కానీ అటువంటి విధానంలో రాష్ట్రం నలుమూలల నుంచి ఇంతమందిని ఒక సమూహంలాగా చేర్చడం అంటే చిన్న విషయం కాదు. అటువంటి విషయం జరిగేటప్పుడు ఇంత కష్టపడి అందరూ కూడా చిన్నపిల్లలు ఎవరు లేరు ఇక్కడ, అందరూ పెద్దవాళ్లే పాపం. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరు రాట్లా, ఏదో సాధించి మన పిల్లలకి ఇవ్వాలనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళే కనపడుతున్నారు అందరూ కూడా. దీంట్లో భాగంగానే మనం వ్యవసాయం, విత్తనోత్పత్తి కావచ్చు, ఆహార భద్రత కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఇంతవరకు చెప్పిన వాళ్ళందరూ కూడా దీని అంతటికీ బ్యాక్ ఎండ్ ప్రధాన ఆధారం మనకు గోవండి. మనం ఏం చేసినా మనకు మొదటి నుంచి ఉండేది ఏంటంటే, మనకు పూర్వం మనకు స్వాతంత్రం రాకముందు కావచ్చు, వచ్చిన తర్వాత కావచ్చు, పాడి పంట అనేది ఇది సస్టైన్ అవుతుందండి. రెండు కూడా ఉంటేను. ఈ రెండు లేనిది ఏది కూడా బ్యాలెన్స్ కాదు మనకి. అంటే ఇక్కడ మనం ప్రధానంగా వెతుక్కుంటే మనకి ఇక్కడ గోవు ప్రధాన ఆధారం ఈ ప్రకృతి వ్యవసాయంలో. అది మనకుండనివ్వండి, లేదా పక్కన వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాను మలమూత్రాలు, లేదా ఒక గోశాల నుంచి సేకరించుకున్నామా, ఏ విధంగా అయితేనే మనం సేకరించుకున్నప్పటికీ మనకు కావాల్సింది మలమూత్రాలు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, ఒక మంచి కుక్కను కొనుక్కొచ్చుకుంటున్నామండి చాలామంది డబ్బున్న వాళ్ళ ఇళ్ళల్లో. 30,000 40,000 తక్కువ మంచి కంపెనీ అంటే 5,000కు మించి తక్కువ కుక్క లేదు అసలు. ఎక్కడన్నా ఉందా ఎవరిళ్ళన్నా? అదే 5,000 రూపాయలకి ఇంకొక 5,000 వేసుకుంటే ఆవు వచ్చే పరిస్థితి ఉంది. లేదు ఆ 10,000 కూడా మనం ఎందుకు పెట్టాలి అనుకుంటే గో సంరక్షకులు, గోశాలలు చాలా ఉన్నాయి ఫ్రీగా ఇచ్చేదానికి. ఇటువంటి సహాయ సహకారాలు ఏదన్నా కావాలంటే బాలమద్దులేటిని నన్ను అడగొచ్చు, నా నెంబర్ లాస్ట్లో చెప్తాను. మీరు వ్యవసాయంలో ఎంత ముందుకు పోవాలన్నా, ఏ సమస్యలు వచ్చినా, విత్తనం కావాలంటే మన వాళ్ళు చెప్పిన వాళ్ళందరూ వాళ్ళ నెంబర్లు ఆల్రెడీ నోట్ చేసుకున్నారు. దానికి సంబంధించి మీరు అధిక ఫలితాలు తీసుకోవాలంటే కషాయాలతో ఎలా ముందుకు పోవాలనేది నేను చెప్తాను. ఇక్కడ మనం ప్రధానంగా తీసుకోవాల్సింది ఏంటంటే గోవు కాబట్టి కుక్కను పెంచే స్థాయికి మనం ఎదిగాం, కానీ గోవును పెంచే స్థాయికి మనం ఉన్న పూర్వీకుల నుంచి మనం ముందుకు పోలేకపోతున్నాం. కారణం ఏంటి? ఇక్కడ ఎంతమంది గోవులు ఉన్నాయో ఒకసారి చేతులు ఎత్తండి. చూడండి, మొత్తం మీద 500 మంది ఉంటే ఒక 40 మంది గోవులు ఉన్నాయి. సరే, సాకలేకపోవడానికి కారణాలు ఉండేవాళ్ళు చేతులు ఎత్తండి. మేము డబ్బులు ఉన్నాయండి మా దగ్గర పెట్టుకోగలము పెట్టుకోలేము అనేవాళ్ళు చేతులు ఎత్తండి. ఎవరు లేరే, మరి అందరు సాకగలరు.
తమాషా చూడండి, అంటే అందరూ స్తోమత గల్లోళ్ళే, సాగలిగిన వాళ్ళే, మరి ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఆహారంతో పాటు గోవు విశిష్టత మీకు చెప్తాను, దాని మీద మనకు వచ్చే ఆదాయం కూడా. గేదెలు ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. అంటే పశు సంపద కూడా తక్కువే. అయితే ఏంటంటే ఇప్పుడు ఆవును తెచ్చుకుంటే ఏదో మేపాలి, మనం రోజు గడ్డాడు ఎక్కడ వేయాలి. మంచి విత్తనంతో పాటు ఆహారం తీసుకుంటే జబ్బులు ఎలా రెక్టిఫై అవుతున్నాయో, మీరు ఎవరైనా గోవును చాకేవాళ్ళు రోజుతో గోవుతో మమేకమై దాని పోషణ చూసుకుంటూ దాని దగ్గర కూర్చొని దానితో చక్కని మాటలు చెప్పుకుంటూ వింటే అంతకు మించి రెట్టింపు జబ్బులు మనకి నయమవుతాయనేది ఇది పచ్చి నిజమండి. మీరు ఎప్పుడైనా ఒక గోవు దగ్గర పోయి కూర్చోండి, మీరు ఆప్యాయతగా చూస్తే ఆనందంగా మనల్ని నిమురుతూ ఉంటుంది. మనకి ఎక్కడైతే నొప్పి ఉంటే దాన్ని ముళ్ళ నాలుకతో మనల్ని గీగుతుంది. చూసారు ఎవరన్నా గమనించారా? మనకి ఎక్కడైతే నొప్పి ఉంటుందో ఒక గోవు మాత్రమే గమనిస్తుంది. ప్రకృతిలో వైపరీత్యాన్ని ఫస్ట్ గమనించేది గోవు మాత్రమే. రెండు, పక్షులు. ప్రకృతి విపత్తుల నుంచి మానవాళిని కాపాడేదానికి ఫస్ట్ గ్రహించేది ప్రకృతి విపత్తులు గోవు మాత్రమేనండి. ఇది చరిత్రలో లిఖించబడ్డ అధ్యాయం. నేను 2011లో నాకు సయాటికా వచ్చింది. సయాటికా అంటే తెలుసు కదా, L1, L2, L3, L4. ఇప్పుడు 100కి 70 మందికి ఉండే జబ్బు అండి అది. కనీసం 2 నిమిషాలు నిలబడలేని పరిస్థితి. పాలేకర్ గారి పాఠాలు విన్న తర్వాత కాకినాడ వెళ్ళి ఒక్క గోవును తెచ్చుకున్నానండి. ఒక గోవు సంపదతో ఈరోజు నా దగ్గర 40 ఉన్నాయి. ఆ 40లో కూడా మన భారతదేశానికి సంబంధించి ట్రెడిషనల్ వెరైటీస్ అన్నీ నాటు ఆవులే. అంటే రకరకాలుగా మనం ఒంగోలు అయితే ఎలా చెప్పుకుంటామో, రాజస్థాన్ వెళ్తే గిర్రు, కాంక్రేజు, రాటి, రెడ్సింది, తార్పార్కరు, కులాకరు, పుంగనూరు, ఇటువంటి అన్ని ప్రతి ఒక్కటి నా గోశాలలో ఈరోజు నేను నిర్వహణ చేస్తున్నా. నా పిల్లలు ఇద్దరికి బీటెక్ కంప్లీట్ అయింది, ఇద్దరూ జాబులు చేస్తున్నారు, వర్క్ ఫ్రమ్ హోము, ఇద్దరూ కషాయాలు తయారు చేస్తారు, ఇద్దరూ గోపోషణ చూసుకుంటారు. మరి నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గోవులో ఉండే ప్రత్యేకత. ఇప్పుడు ఇందాక అన్నన్నారు వ్యవసాయం చేస్తుంటే పిల్లల్ని కూడా ఇవ్వరని, కానీ రాసి పెట్టుకోండి, 10 సంవత్సరాల తర్వాత, అంటే ఇప్పటికిప్పుడు నేను చెప్పలేను కానీ 10 సంవత్సరాల తర్వాత వ్యవసాయం చేసేవాడికే పిల్లలు ఇస్తారు ఖచ్చితంగా. అది దాంట్లో ఎటువంటి రాజు లేదు. ఎందుకంటే మార్పు అనేది వచ్చింది. ఈ మార్పుని మనం మరింత ముందుకు తీసుకెళ్లాలంటే ముందు మనం మారాలి. మనం మారినప్పుడే ఎదుటి వాళ్ళకి చెప్పగలం. అంటే మనం మంచి ఆహారం పండించినప్పుడు, మనం మంచి గోసేవ చేసినప్పుడు, దాని మీద మనం ఫలితాలు సాధించినప్పుడే ఎదుటి మనిషికి చెప్పగలం. నేను ఆ రోజు నుంచి ఈ రోజుకు నేను నవారా బియ్యం తింటున్నాను. ఆయుర్వేదం వెళ్ళి కేరళలో ఒక మెడిసిన్ తెచ్చుకున్న, చిన్న వేప రసం లాంటిది, కరివేపాకు రసం లాంటిది. ఆ రసం తాగుతూ ఒక స్పూను 50 రూపాయలు ఫీజు. మీరు ఎవరైనా సయాటికాకి ఆపరేషన్కి వెళ్ళనే వద్దు. వెళితే తమ తమ స్థాయిలో డబ్బులున్న వాళ్ళు డబ్బులున్నట్టు ఆలోచించి కార్పొరేట్ హాస్పిటల్కి వెళితే స్టార్టింగ్ దశ 2,50,000 ఉంది. 50 రూపాయలతో తగ్గించుకోవచ్చు. వెళ్ళవద్దు, కోయించుకోవద్దు, రాడ్లు వేయించుకోవద్దు. ఇప్పుడైనా సరే 2 వారాల్లో తగ్గిపోద్ది. కేఆర్ నగర్ అని ఆయుర్వేదం, దాంతోపాటు నవారా బియ్యం తినండి ఒక పూట. మీకు ఆర్థో సమస్యలున్నా, న్యూరో ఉన్నా బ్రహ్మాండంగా సెట్ అయిపోతాయి. ఇంతకు మించిన ఇంక మనకేం కావాలండి? ఇప్పుడు ఆహారం లేకొస్తే వంటింటి మహారాణులు ఏమంటున్నారంటే ఎర్రగా ఉంది, నల్లగా ఉంది అంటున్నారు. అది కొంచెం మానేయండి అమ్మా. అదే కలర్లో మనం ఉండలు తింటున్నాం, నువ్వులు ఉండలు తింటున్నాం, బిస్కెట్లు తింటున్నాం, ఆ ఎర్రగా లేవా? మరి భోజనం విషయంలోకి వచ్చేసరికి మన మైండ్ తెల్లగా ఉండాలంటే ఎందుకు అనుకోవాలి? లేదు కదా. పాపం భర్త తెస్తున్నాడు ఆరోగ్యం కోసం, ఎందుకంటే బయట పరిస్థితులు చూస్తున్నాడు కాబట్టి. ఇంట్లో వాళ్ళేమో కొంచెం, అంటే మీరు తప్పుగా అనుకోవద్దమ్మా, కొంచెం ఏంటంటే మీరు కూడా ఇందాక అన్నవాళ్ళు చెప్పారు కదా, ముందు మీరుండి నడిపిస్తేనే వెనక మేము నడుస్తాం. మీరు ఒప్పుకోకపోతే మేము ఏమీ చేయలేం. అది వ్యవసాయమైనా చేయలేం, గోపోషణ అయినా చేయలేం. ఆ విధంగా మనము గోపోషణ చేసుకుంటూ పోతే ఈరోజు వ్యవసాయంతో పాటు అధిక ఆదాయం గురించి చెప్తా. ఈరోజు దేంట్లో తక్కువ ఉంది? పేడ తీసుకుందాం. ఇప్పుడు మన గోశాలలో విభూది తయారు చేస్తాం, పిడకలు తయారు చేస్తాం, సాంబ్రాణి పుల్లలు తయారు చేస్తాం, ఓన్లీ గోమయంతో. ఘనజీవామృతం తయారు చేస్తాం, బొమ్మలు తయారు చేస్తాం, ప్రతి ఒక్కటి. నీకు అదే గేదెల్లోకి పోతే ఉందా ఆదాయం అంతా? ఓన్లీ పాలు అమ్ముకుంటాం, ఏదో సాయంత్రానికి ఒక 100 రూపాయలు వస్తాయి. ఇది ప్రపంచాన్ని సృష్టించే శక్తి ఒక గోవుకు మాత్రమే ఉంది. దీంట్లో ప్రతి ఒక్కటి విలువైన వస్తువు తయారు చేయించి ఈరోజు మార్కెట్లో. మీకు దానికి సంబంధించిన సలహాలు ఏమైనా అవసరం ఉంటే నా ఫోన్ నెంబర్ నేను చెప్తాను. మనం తయారు చేసే విధానం కూడా ఎక్కువగా మీకమ్మ లేడీస్కి కూడా ఇంట్లో కూర్చొని చక్కగా, అంటే మీరు టీవీ సీరియల్ చూస్తూనైనా సరే, ఈరోజు కోట్ల వ్యాపారం అది కూడా చూడొద్దని నేను చెప్పట్లా. ఒక గోవుని తీసుకొని ప్రతిరోజు దాని నుంచి వచ్చే మూత్రం పేడ మన వ్యవసాయానికి వాడుకున్నప్పటికీ మిగిలిన దాంతో నెలకొచ్చేసరికి 1,00,000 రూపాయలు సంపాదించే మార్గాలు చాలా ఉన్నాయి. ఇది గోవు ప్రత్యేకత. ఎన్ని గేదెలైతే మనం 1,00,000 రూపాయలు తీయగలం పాలు పిండి.
చెప్పండి, మీ ఆలోచనతో చెప్పండి. ఎన్ని గేదెలైతే మనం 1,00,000 రూపాయలు, 4 గేదెలు ఒక్క ఆవుతో చేయొచ్చు మనం ఇక్కడ. ఇంకోటి గో ప్రత్యేకత చెప్పనా, మనం ఎంత ఇబ్బందులు పడుతున్నా మన చుట్టాలు పక్కాలు ఎవరు వచ్చినా రాకపోయినా గోవు మనల్ని, మన ఫ్యామిలీని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇది నా సందర్భాల్లో జరిగినాయి. ఇంట్లో గడవని పరిస్థితుల్లో ఈ ప్రకృతి వ్యవసాయానికి వచ్చాను నేను. స్టార్టింగ్ దశలో 2011 అంటే దగ్గర దగ్గర నాకు ఇప్పుడు 50, 13 సంవత్సరాలు తీసేస్తే 43, 33వ ఏట. అంటే చాలా సన్నకారు ఫ్యామిలీ. ఈరోజు 10 మందిని వర్కర్స్ని పెట్టి చక్కగా గోశాల నిర్వహణ చేస్తున్నా మా పిల్లలతో పాటు. అది గోవుకే సాధ్యం కదా. గేదెల ఫామ్ పెట్టా, ఏం లేదు. ఆ డైరీ ఫామ్ వాళ్ళని మనం పాలు పోస్తాం కదా, వాళ్ళని బ్రతికించడానికి పెట్టడమే మనం. ఆవు నెయ్యి ఉంది ఈరోజు మార్కెట్లో, తమ తమ పరిధిలో 2500కు తక్కువ రూపాయలు ఎక్కడా లేదు. మంచి నెయ్యి, క్వాలిటీ నెయ్యి అంటే నిన్న పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది, యుఎస్ వెళ్తే 16,000 బిలోనా పద్ధతిలో 1 కిలో నెయ్యి సూర్యసేతు కిరణాలు పడేటప్పుడు తీసి మన పురాతన పద్ధతిలో కొయ్యి కవ్వంతో, తాటి కవ్వం చిలికి కుండలో అటువంటి నెయ్యి తీస్తే 16,000. అంటే అంత మెడికల్ వాల్యూస్ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు విత్తనంలో ఎంత సర్టిఫై చేసి ఎన్ని రకాలుగా కష్టపడితే ఈరోజు ఈ స్థాయికి వచ్చి మీకు చెప్పగలుగుతున్నారో, అదే ఈ గో ఉత్పత్తుల్లో కూడా నేను చెప్పగలుగుతున్నాను. ఈరోజు దోమల చక్రాలు మనం పెట్టుకుంటే 10 రూపాయలు దగ్గుతుంటారు ఇంట్లో పిల్లలు. అదే పురిట్లో పిల్లలుంటే వాళ్ళకి ఇంకా నరకం, వాళ్ళకి తలుపులు వేయాలి. ఆ దోమల చక్రం పీలవచ్చు అసలు మనం ముక్కుల్లో అదొక రకమైన కారు వస్తుంది, అవునా? ఏది మనం ఆ చుట్ట వెలిగిస్తే ఒక పిడక వెలిగించి ఇంట్లో పెట్టండి ప్రతిరోజు, ఎప్పటికీ రావు మీకు ఇంట్లోకి చెడు కీటకాలనేవి, ఎప్పటికీ రావు. ఇప్పుడు ఏం చేసాం మనం? ఉన్నదంతా ప్లాస్టింగ్ చేసేసాం, స్టిక్కర్లు అంటించుకుంటున్నాం. సరే, ఉన్నదాన్నైనా ఎలా మలుచుకుంటున్నాం? వ్యవసాయానికి ఎలాగో రావాలని సిద్ధపడిన వాళ్ళే వీళ్ళందరూ కూడా. ఏ విధంగా అయినా మంచి ఆహారోత్పత్తి మనం సాధించుకోవాలని ఆలోచన. ప్రతిరోజు చక్కగా మూత్రం చల్లుకోండి ఇంట్లో అవకాశం ఉన్నవాళ్ళు. ఉదయాన్నే తెల్లవారుజామున మీకు అందుబాటులో ఉండేవాళ్ళు చిటికెడు 100 నుంచి 200 గ్రాములైనా చాలు మూత్రం, పగటివి పనికిరావు. తెల్లవారుజామున ఫస్ట్ లేసి పోసిన మూత్రం మాత్రమే. ఒక 30 రోజులు చేసి చూడండి మీ ఇండ్లల్లో, ఎంత ఆనందమైన జీవితం గడుపుతారో మీకే అర్థమవుద్ది.
ప్రతి వస్తువు కూడా మన గో ఆధారిత ఉత్పత్తుల్లో గోవుకు సంబంధించినవి ఈరోజు మార్కెట్లో మీరు ఆన్లైన్లో చూసుకుంటే 6 పిడకలు 325 రూపాయలు ఉన్నాయి. ఎక్కడైనా మీరు చూడండి కావాలంటే. అదే రైతు 6 ఐదులు 30 రూపాయలకి ఇచ్చినా ఈరోజు మనకు సొమ్మే, మనం బ్రహ్మాండమైన డబ్బులు సంపాదిస్తాం. పోనీ ఇదంతా ఎక్కడ అమ్ముకోవాలా, మాకు ఇదంతా తెలియదు అంటే దానికి రూట్ నేను చెప్తా, నాకు ఫోన్ చేయండి. మనదంతా ఒక కమ్యూనిటీ ఉంది, పెద్ద ప్లాట్ఫారం, రాష్ట్రాల వైడు, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, మన ఎన్ని కమ్యూనిటీలు ఉన్నాయి. అంటే వస్తు మార్పిడి. ఇప్పుడు అన్న వాళ్ళ దగ్గర నేను విత్తనాలు తీసుకుంటాం, నా దగ్గర ఉండేది వాళ్ళకి ఇస్తాం. అట్లా మీ దగ్గర మీరు ఆహార ఉత్పత్తి ఏదైతే తింటారో అది ఎవరి దగ్గర దొరుకుతుందో ఇలా మనం ఒక కమ్యూనిటీ ఏర్పాటు చేసుకున్నాం, FPO అని, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషను. మన కమ్యూనిటీల్లో ప్రతి ఒక్కరు ఉంటారు. ఏది వంటింటికి సంబంధించినవి కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా మన రైతుల్లోనే ఉన్నాయి. అయితే ఏంటంటే ఇలాంటి వేదికలు వచ్చినప్పుడు ఏంటంటే మనం తెలుసుకొని వాళ్ళ నంబర్లు సేవ్ చేసుకొని ఆ సమయం వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడి మనం ఎలాగ ముందుకు పోవాలనేది తెలుసుకోగలగాలి. అలాంటప్పుడే మనం ఒక రైతుగా, ఇందాక చెప్పారు ప్రభుత్వాలు మనకి తగిన రేటు ఇవ్వట్లేదని, ఎన్ని సంవత్సరాలు అన్నా ప్రభుత్వాలు ఇస్తాయనేది ఇది కలమాట. ఎందుకు ఇవ్వాలి అసలు? మనం ఎందుకు చేసుకోలేము? మనం ఎందుకు సస్టైన్ కాలేము? మన ఉత్పత్తికి మనం రేటు ఎందుకు విలువ కట్టుకోలేము? ఈరోజు చాలామంది ఉన్నారు తన వస్తువు పండించిన దానికి తన విలువ కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు బాటా ఉంది, గోడ్రేజ్ ఉంది, లేకపోతే ఇంకో క్లోజప్ ఉంది, వాళ్ళ రేటు వాళ్ళే నిర్ణయించుకున్నారు. ఎక్కడొచ్చింది వాళ్ళకి ఆ హక్కు? మనకు ఆ హక్కు లేదా? మన దగ్గర బ్రాండు, మన దగ్గర విలువ, మన వస్తువు మనకు మంచిది ఉన్నప్పుడు మనకు మనమే నిర్ణయించుకొని మనకు మనమే మార్కెట్ చేసుకోవాలి. ఫస్ట్ సున్నా నుంచి స్టార్ట్ చేద్దాం. ఏ వస్తువు తయారు చేసినా మనం ఈ గోదావరి ఉత్పత్తుల నుంచి మన ఇరుగు పొరుగుతో స్టార్ట్ చేద్దాం. ఇద్దరు, ముగ్గురు, నలుగురు అలా కౌంట్ చేసుకుంటూ పోదాం ఒక్కొక్కరు ఒక్కొక్కరిని. మన పరిసర ప్రాంతాల్లో ఏది అవసరం, గోవుకు సంబంధించింది ఏమి వాడతారు, దాన్నే ఇంక్రీజ్ చేసుకోవాలి మనం మార్కెట్లో నిలబడాలంటే. అప్పుడే మనకు మంచి రేటు దొరుకుతుంది. అలాంటివి మనం ఇంక్రీజ్ చేసుకోగలిగితే రైతు ఎప్పుడూ రాజు అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు. అదే కానీ ఇప్పుడు ఒకరేసారనుకోండి, ఇందాక చెప్పినట్టు వేస్తే అందరూ నంద్యాల మసూరా, వేస్తే అందరూ కర్నూలు సోనా, ఇట్లా వేస్తే ఎక్కడ వస్తుంది రేటు, ఎక్కడ పోతాయి? వేసుకోకూడదు. దేశీ వెరైటీలు కూడా ఒక కమ్యూనిటీగా ఒక గ్రామంలో మనం ఏం చేసుకోవాలంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు మీరు కులాకర వేశారు, నేను నవారా, తను ఇంకొక మాపెళ్ళ సాంబ, ఇంకొకరు మైసూరు మల్లిక, అప్పుడు 4 క్లబ్ అవుతాయి, నలుగురికి మంచి రేట్ వస్తుంది. ఈ నలుగురు వేస్తే ఒకటే వేయకూడదు.
మీకు ఏదైనా ఈ సమస్యల మీద, మార్కెటింగ్ సమస్య మీద ఏదైనా మీరు ఆహార ఉత్పత్తులు కావచ్చు, పప్పులు కావచ్చు, బియ్యం కావచ్చు, ఏవైనా ఉంటే గోవులకు సంబంధించిన నా నెంబర్ నోట్ చేసుకోండి. 901040 9010402282, 9010402282 82 82. Madhavarao, Madhavarao, Madhavarao why మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, మాధవ్ Natural Farming. మీకు ఏదన్నా వ్యవసాయ సలహాలు కావాలన్నా దాంట్లో దొరుకుతాయి. మాధవ్ Natural Farming. మీరు ఏదైనా ఎప్పుడైనా ఫోన్ చేయాలనుకుంటే సాయంత్రం 7 తర్వాత చేయండి. ఒకవేళ నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా నేను తిరిగి ఖచ్చితంగా చేస్తా 11 లోపు. ఒకవేళ ఏదైనా నేను గోశాల నిర్వహణలో పాలు అట్లాంటివి ఇబ్బందుల మీద ఆ పనుల మీద ఉన్నా ఖచ్చితంగా మీకు మిస్డ్ కాల్కి నేను రిటర్న్ కాల్ నేను చేస్తాను. మీరు ఏ అవసరమైనా ఫోన్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మీరు ఇంతసేపు ఉదయం నుంచి కూర్చొని చక్కగా ఉన్నందుకు వీళ్ళందరినీ ఉపయోగపెట్టుకోవాలి. మీ అవసరాలు వచ్చినప్పుడు, అంటే ఇప్పటికిప్పుడని నేను చెప్పను, మీకు టైం కుదిరినప్పుడు వాళ్ళని ఉపయోగపెట్టుకుంటే ఇంకొంచెం మీరు మీ తోటి వారికి చెప్పగలరు ఏదైనా విషయాన్ని. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Sir thank you sir, thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.